అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Farmer Stuff channel. ఇప్పుడైతే బైరెడ్డిపల్లి సంతకైతే వచ్చాము. బైరెడ్డిపల్లి సంతలో గూడూరు పిల్లల సంత ఇది. మళ్ళీ పెద్ద పిల్లల సంత కూడా ఉంది, ఇక్కడే జరుగుతుంది. ప్రతి శనివారం జరుగుతుంది. బైరెడ్డిపల్లి వచ్చి Chittoor District, Andhra Pradesh లో వస్తుంది. ఇంకైతే గూడూరు పిల్లల్ని అయితే చూపిపోతున్నా, దాని రేట్లు అయితే అడుగుదాం వెళ్ళి. ఈ వీడియో కానీ ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడొచ్చు, ఇక్కడైతే ఇట్లా కట్టలు కట్టలుగా అయితే వేసుకుంటారు గూడూరు పిల్లలు. అంత గూడూరు పిల్లలు ఫుల్ యాక్టివ్గా అయితే ఉన్నాయి. కొన్ని తాళ్ళు అయితే వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి. చూడండి, ఇక్కడంతా వ్యాపారాలు జరుగుతున్నాయి. తీసుకునే వచ్చిన వాళ్ళు వీళ్ళంతా ఫుల్ ఇటు ఇంకా లాస్ట్ వరకు అంతా గూడూరు పిల్లల సంత ఇది. బైరెడ్డిపల్లిలో అంటే చెక్ పోస్ట్ నుంచి ఒక 200 మీటర్స్ లో రేట్లు అయితే అడుగుదాం. తాతున్నాడు చూడొచ్చు. షెడ్లో సాకే వాళ్ళు ఇట్లా కొంచెం కొమ్ములు పట్టిన పిల్లల్ని పట్టుకుంటే కొంచెం బాగా కుదురుతాయి అని అయితే చెప్తారు. ఏం రేట్ చెప్తున్నారన్నా? జత జత 22,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు, బాగా యాక్టివ్గా అయితే ఉన్నాయి పిల్లలు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ అయితే ఉంటాయి. అంటే పిల్లలు బట్టి రేట్లు ఉంటాయి. పిల్లలు కొంచెం పెద్ద సైజులు అయితే కొంచెం ఎక్కువ రేట్లు, పిల్లలు కొంచెం చిన్న సైజు అయితే కొంచెం తక్కువ రేట్లు. మళ్ళీ జాతిలో కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి ఇంకా. అంతా కొంచెం కొమ్ములు పట్టుకున్న పిల్లలు, కొంచెం పెద్ద పిల్లలు, ఇవంతా బాగా మేత పట్టుకుంటాయి. కొంచెం పెద్ద పిల్లలు దాన్ని తీసుకుంటే మనము చాలా వరకు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. చూడండి పిల్లలు కొంచెం చిన్న సైజు పిల్లలు. ఒక్కొక్క కట్టుకి ఒక్కొక్క నల్ల పిల్ల అయితే ఉంటుంది, దిష్టి మాదిరి. కానీ అది వాళ్ళు వేసుకున్నప్పుడు ఒక కట్టుకు ఒక నల్ల పిల్ల కంపల్సరీ వేసుకోవాలంట అక్కడ గూడూరులో తీసుకున్నప్పుడు. ఇక్కడైతే ఒక కట్టు పిల్లలు అయితే ఉన్నాయి, అంతా ఖాళీ అయినాయి. ఏం రేట్ చెప్తారు నా పిల్లల జతల? జత ఒక జత 16,000, ఒక జత 16,000 చెప్తున్నారు. ఈ నల్ల పిల్లలు ప్రతి కట్టుకి ఒక పిల్ల ఉంటుంది. ఇదేమన్నా అంటే వాళ్ళు వేస్తారా ఒక కట్టుకి ఒక పిల్ల?
అవి కూడా డబ్బులు ఇచ్చే తీసుకునేది.
అవి సేమ్ రేటేనా? నల్ల పిల్లలు కూడా సేమ్ రేట్ అని చెప్తున్నారు. అంటే ఒక కట్టుకి ఒక పిల్ల అయితే వేస్తారు అని అయితే చెప్తున్నారు. గూడూరు పిల్లలు.
ఇవైతే చాలా పెద్ద పిల్లలు చూడొచ్చు. ఫుల్ ఫుల్ నడుముకి నల్లదారాలు కట్టి ఫుల్ ముస్తాబు అయితే చేశారు. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇవైతే కొంచెం చిన్న పిల్లలు, అటు నుంచి అక్కడ ఉండేవి. అవైతే 25,000 చెప్తున్నారు జత. ఈ పక్క ఇవైతే 29,000 చెప్తున్నారు జత. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇవి ఈ పెద్ద సైజ్ పిల్లలు, గూడూరు పిల్లలనే పెద్ద సైజ్ పిల్లలు ఇవి. అయితే ఒక నల్ల పిల్ల అయితే ఉంది, పెద్ద బ్లాక్ పిల్ల. ఎంత చెప్తున్నారు బ్రో?
40 చెప్పండి.
40? అయితే 40,000 చెప్తున్నారు. అందాజుగా ఎన్ని కేజీలు రావచ్చు?
65, 65 రావచ్చు.
అంటే ఇప్పుడు లైవ్ వెయిట్ ఒక 65 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ఏం పళ్ళు ఏమైనా?
లోన్పల్లి.
రెండు పళ్ళు. లాస్ట్ ఫైనల్ అయితే ఎంత ఇచ్చేస్తారు బ్రో?
ఫైనల్ 35 అన్న.
35 అయితే ఇచ్చేస్తారు. మీది ఎవరు?
మాది తెలిసేపల్లి.
ఈడేనా?
7 తాయిలు.
తైలూరు దగ్గర షెడ్ ఉంది ఇట్లా?
చెప్పండి.
వీళ్ళైతే షెడ్ లో సాకుతున్నారంట. ఎవరు? ఎల్సేపల్లి.
తెలిసేపల్లి.
ఎల్సేపల్లి బాగా సాకినారు బ్రో. ఎల్సేపల్లి పెద్ద పిల్లల సంత. సంతే మేకలు అయితే ఇక్కడ ఉంటా ఉండే ఎప్పుడు, ఇప్పుడు మేకలు అయితే లేవు. ఇప్పుడు ఒక రెండు ఉన్నాయి మేకలు. ఏం రేట్ చెప్తారు నువ్వు మేక పిల్ల?
ఒకటి రెండా?
ఒకటైతే ఏం చెప్తావు?
ఒకటైతే 6,000.
ఇది అది
అదైతే 5,000.
చూడండి, చిన్న సైజ్ పిల్ల 5,000 చెప్తున్నారు, పెద్ద సైజ్ పిల్ల 6,000 చెప్తున్నారు. ఆయన వాళ్ళది. పర్వాలేదు వ్యాపారాలు ఏమంతేం లేదు. అంటే ఈ వారమే డౌనా లేదా మొన్న వారం? ఈ వారం డౌన్, ఈ వారం కొంచెం డౌన్ అని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి మేకలు, మేక పిల్లలు.
ఏవి కట్టలేదు.
నా ఏం రేట్ చెప్తారు నా మేక?
అది 8.5.
పిల్లలు అయితే
పిల్లలు బట్టి 3.5 వెయ్యి, 4,000.
సైజులు బట్టి రేట్లు. పిల్లలు 3,500, 4,000, 5,000 దాకా ఉన్నాయి అని చెప్తున్నారు. మేకైతే 12,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి, వీళ్ళైతే కొన్నారంట, 13,500 అయింది అని అయితే చెప్తున్నారు వాళ్ళు. అప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చిత్తూరు. చిత్తూరు నుంచి ఇక్కడికి వచ్చారా? ఏం కొనేకేనా? చిత్తూరు నుంచి వచ్చారంట. అవును, చిత్తూరు నుంచి వచ్చారంటే వీళ్ళు కొనేకి. ఒకే పిల్లనా ఇంకా ఉన్నాయా? ఒక పిల్ల కొనుక్కున్నారంట. Okay bro, thank you.
ఈ సంత రేట్లు కన్నా
సంతనా? రేట్లు ఏమంటే కొద్దిగా చాలా బార్గెనింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంటే వచ్చి బాగా తీయచ్చు. కొత్త వాళ్ళంటే కొద్దిగా కష్టం. అందుకే కొంచెం కష్టం.
కొత్త వాళ్ళు అయితే కొంచెం కష్టము.
వాళ్ళు చెప్పిన రేటు నుంచి మనం బార్గెనింగ్ చేయాలి. బార్గెనింగ్ చేసినాక మనకి లాభం ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేటుకి ఇస్తే మనకి కొద్దిగా ఇది అవుతుంది.
కొంచెం. Okay, thank you bro. భారీ పిల్లల సంత బైరెడ్డిపల్లి గొర్రెపట్టెళ్ళు. ఈ వారం అయితే మేకలు కొంచెం తక్కువగా అయితే ఉన్నాయి. చూడండి, ఒక గొర్రెపట్టెలు అయితే ఉంది, ఫుల్ కొమ్ములు అయితే తిరిగింది. ఏం రేట్ చెప్తారు?
13,700 రూపాయలు చెప్తాను.
13,700 రూపాయలు. 13,700 రూపాయలు చెప్తున్నారు. ఇవన్నది ఎండలో నిలుచుకుని నిలుచుకుని అయితే సుస్థ అయిపోయి అన్నారు. పర్వాలేదా వ్యాపారాలు కన్నా అడిగేవాళ్ళు కన్నా ఏమో. సరేనా. యా ఊరు మీదే?
ఇప్పుడు వచ్చాడు రమ్మను.
సరే. ఇప్పుడైతే ఎవరన్నా ఉంటే చెప్పండి, 1500 తక్కువ చేసి అయితే ఇచ్చేద్దాము అని చెప్తున్నారు. చూడొచ్చు, ఇవైతే భార్య పటేళ్ళు, షెడ్ లో సాకిన పిల్లలు తెలుస్తా ఉంది. చూడొచ్చు, ఇదైతే షెడ్ లో పిల్లలు, షెడ్ లో సాకేస్తా ఉన్న పిల్లలు మాదిరి ఉన్నాయి. కొమ్ములు అయితే భారీగా తిరిగినాయి. ఏం రేట్ చెప్తారనా? 40,000. 40,000 చెప్తున్నారు. రెండు పళ్ళ. ఎంత బరువు రావచ్చునా? ఇప్పుడు లైవ్ వెయిటా? 40 పైనే అని చెప్తున్నారు. చూడొచ్చు, బాగున్నాయి పిల్లలు. షెడ్లో సాగుతున్నదేనా? షెడ్లోనా? నా యా ఊరునా మీది? పలమనేరు గ్రామం. పలమనేరు దగ్గర అంట, అటు నుంచి వచ్చారు ఇక్కడికి. చూడొచ్చు, పిల్లలు అయితే బాగున్నాయి. అవి అవి పిల్లలు అయితే ఉన్నాయి. ఇది baireddipalli సంత. ఇంకా ఎవరన్నా కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చూసారు కదా సంతని, సంత అయితే ఇట్లుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.